సీజన్లో తక్కువ రేటు ఉన్నప్పుడు నిమ్మకాయ ఊరగాయ పెట్టుకోండి. సంవత్సరం రెండేళ్ళైనా పాడైపోదు, చాలా బాగుంటుంది. నోటికి ఏమీ తినబుద్ధి కానప్పుడు ఈ నిమ్మకాయ పచ్చడి వేసుకొని తింటే పోయిన ప్రాణం లేచి వచ్చినంత బాగుంటుంది. నోటికి పుల్ల పుల్లగా కారంగా చాలా బాగుంటుంది. నోరు చప్పగున్నప్పుడు ఇలా తినండి. అలాగే పెరుగన్నం కాంబినేషన్ తోటి కూడా ఈ నిమ్మకాయ ఊరగాయ బాగుంటుంది. నిమ్మకాయ ఊరగాయ పచ్చడి ఎలా పెట్టాలో చూపిస్తున్నా. Welcome to Vijaya Videos. ఈ పచ్చడికి నిమ్మకాయలు పైన తొక్క పల్చగా ఉండేలాగా తీసుకోవాలి. మంచి కలర్లో ఉన్నాయి, బాగా పండుగ ఉన్న ఎల్లో కలర్లో ఉండే నిమ్మకాయలే తీసుకోవాలి. అప్పుడు ఈ పచ్చడికి బాగుంటాయి. వీటిని నీళ్ళల్లో వేసుకోండి. నేను ఒక ట్వంటీ ఫైవ్ వరకు నిమ్మకాయలు తీసుకున్నాను. నీళ్ళల్లో వేసుకుని బాగా శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా కడుక్కున్నాక నిమ్మకాయలు తీసి వేరొక ప్లేట్లో పెట్టుకోవాలి. ఇప్పుడు సీజన్లో నిమ్మకాయ రేటు తక్కువ ఉంది. మళ్ళీ సమ్మర్ అయ్యేతలకి చాలా రేటు ఉంటుంది. అప్పుడు ట్వంటీ కూడా రెండు కాయలే ఇస్తారు. అందుకని సీజన్లో తక్కువ ఉన్నప్పుడు నిమ్మకాయలు తీసుకోండి. ఇప్పుడైతే కేజీ వచ్చి యాభై రూపాయలకే ఇస్తున్నారు నిమ్మకాయలు. ఇలా తక్కువ రేటు ఉన్నప్పుడే నిమ్మకాయ తీసుకొని ఊరగాయ పెట్టుకుంటే బాగుంటుంది. ఇలా ప్లేట్లోకి తీసుకున్నాక వీటిని తేమంతా పోయేలాగా క్లాత్ తోటి తుడుచుకోవాలి. ఈ విధంగా అన్ని నిమ్మకాయలను తుడుచుకొని ఒక ప్లేట్లోకి పెట్టుకోవాలి. ఇలా తుడుచుకున్న నిమ్మకాయల్ని ఒక వన్ అవర్ ఆరబెట్టుకుంటే బాగుంటుంది. ఇలా నిమ్మకాయలు ఆరబెట్టుకోవడం వల్ల పచ్చడి ఎన్ని సంవత్సరాలైనా పాడైపోకుండా ఉంటుంది. ఈ విధంగా నేను అన్ని నిమ్మకాయల్ని తుడుచుకొని ఆరబెట్టుకోవాలి. నిమ్మకాయలు ఆరబెట్టే ప్లేట్ కూడా తేమ లేకుండా నీట్గా తుడుచుకొని నిమ్మకాయలు వేసుకుని ఆరబెట్టుకోవాలి. ఇలా నేను వన్ అవర్ ఆరబెట్టుకుంటున్నా. వన్ అవర్ తర్వాత వీటిని ముక్కలు చేసుకోవాలి. ఇవి ఆరేలోగా మరొక ప్లేట్లో ఉప్పు వేసుకొని ఎండ పెట్టుకోవాలి. ఎండలో ఆరబెట్టడం వల్ల ఉప్పులో ఉండే తేమంతా ఆరిపోయి ఈ పచ్చడికి ఎక్కువ రోజులు నిల్వ ఉండేదానికి బాగా పనిచేస్తుంది. అలాగే ఒక పది నిమ్మకాయలు తీసుకొని రసం తీసుకోవాలి. నేను ట్వంటీ ఫైవ్ నిమ్మకాయలు పచ్చడికి ముక్కలు తీసుకుంటున్నా. అలాగే పది నిమ్మకాయలు తీసుకొని రసం పిండుకుంటున్నాను. ఇలా రెండు ముక్కలుగా చేసుకుని రసం పిండుకోవాలి. రసం ఎక్కువగా ఉండే నిమ్మకాయలు తీసుకుంటే రసం ఎక్కువగా వస్తుంది. ఈ విధంగా నిమ్మకాయలు అన్నింటినీ కట్ చేసుకొని నిమ్మకాయల్లో నుంచి రసం తీసుకోవాలి. మీ దగ్గర నిమ్మకాయ రసం పిండుకునేది ఉంటే అందులో వేసుకొని పిండుకోవచ్చు, లేదంటే చేత్తోటే రసం అంతా పిండుకొని తీసుకోండి. నా దగ్గర ఇలా ప్లాస్టిక్ ఉంది, ఇందులో పెట్టుకొని రసం పిండుకుంటున్నాను. ఇందులో అయితే రసం పూర్తిగా రావట్లేదు. ఈ విధంగా ఎంత ప్రెస్ చేసినా రసం అయితే ఎక్కువ రావట్లేదు. ఇలా పిండుకున్నాక మళ్ళీ దాన్ని చేత్తోటి ప్రెస్ చేస్తే రసం ఎక్కువగా వస్తుంది. ఈ విధంగా చేసుకున్న నేను ఇత్తనాలన్నీ తీసేసి అన్ని నిమ్మకాయల్లో నుంచి రసం అయితే పిండుకున్నా. చూడండి, చేత్తోటి పిండటం వల్ల ఎక్కువ రసం వస్తుంది. ఫస్ట్లో అయితే నిమ్మకాయ గట్టిగా ఉంటుంది చేత్తోటి ప్రెస్ చేయటానికి, అందుకే యంత్రంలో వేసుకొని పిండుకుంటున్నా. తర్వాత చేత్తోటి పిండుకుంటున్నా. ఈ తొక్కలను కూడా పడేయకుండా ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఆ తొక్కలతో ఏం చేయాలనేది ఇప్పుడు చెప్తాను.
పది నిమ్మకాయలకి నాకు పావు కప్పు నిండా జ్యూస్ వచ్చింది. అందులో విత్తనాలన్నీ తీసేసిన ఈ తొక్కల్ని పడేయకుండా చాలా విధాలుగా వాడుకోవచ్చు. నాన్ వెజ్ చేసినాక సింక్ క్లీన్ చేయడానికి ఈ నిమ్మకాయలు బాగా ఉపయోగపడతాయి. అలాగే ఈ నిమ్మకాయ దబ్బ వేసుకొని స్నానం చేస్తే చెమట వాసన లేకుండా బాగుంటుంది. అలాగే మోచేతుల దగ్గర, మోకాళ్ళ దగ్గర నల్లగా ఉంటది కదా, ఈ నిమ్మకాయ దబ్బ తీసుకొని రఫ్ చేస్తే ఆ బ్లాక్నెస్ అంతా పోతుంది. అలాగే అలాగే ఇత్తడి వస్తువుల క్లీనింగ్ కూడా బాగా ఉపయోగపడుతుంది. అలాగే ఈ దబ్బలు ఫ్రిడ్జ్లో పెడితే ఫ్రిడ్జ్ బ్యాడ్ స్మెల్ లేకుండా బాగుంటుంది. ఎన్నో విధాలుగా ఈ నిమ్మకాయ దబ్బల్ని వాడుకోవచ్చు. నేను గంట తర్వాత ఆరబెట్టిన నిమ్మకాయలను తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకుంటున్నా. మీరు కావాలంటే ఈ విధంగా ఒక నిమ్మకాయని నాలుగు ఒప్పులుగా కట్ చేసుకోవచ్చు, పెద్ద సైజులో కావాలంటే. నేను వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నా. ఒక దబ్బనొచ్చి మళ్ళీ రెండుగా కట్ చేస్తున్నా. ఒక కాయనొచ్చి ఎనిమిది ముక్కలుగా ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. మీకు ఎలా కావాలనుకుంటే ఆ విధంగా కట్ చేసుకోవచ్చు. చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి, లేదంటే ఇలా పెద్ద ముక్కలుగైనా కట్ చేసుకోండి. చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే ఉప్పు అది బాగా పడుతుంది. నేను ఈ విధంగా అన్ని నిమ్మకాయలని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తీసుకుంటున్నాను. నిమ్మకాయలు ఈ విధంగా కట్ చేయండి, నీట్గా వస్తాయి. నిమ్మకాయ మధ్యలో ఇలా వైట్ లైన్ ఉంది కదా, దాని మీద కట్ చేయండి. రసం కూడా వేస్ట్ కాకుండా నీట్గా నిమ్మ నిమ్మకాయ దబ్బలు ఈ విధంగా ముక్కలు నీట్గా వస్తాయి. ఈ విధంగా నేను అన్ని నిమ్మకాయలని ముక్కలుగా కట్ చేసుకొని ప్లేట్లోకి తీసుకున్నాను. ఈ నిమ్మకాయ దబ్బల్లో గింజల్ని కూడా తీసేస్తే బాగుంటుంది. చాలా మటుకు అందరూ ఉంచుకుంటారు, కానీ ఆ గింజలు తీసేస్తే బాగుంటుంది. మీకు వీలైతే గింజలన్నీ తీ తీసేయండి. ఇలా చిన్నగా ముక్కలు కట్ చేసుకున్నాం కాబట్టి గింజలు కూడా ఈజీగా వచ్చేస్తాయి. ఈ విధంగా అన్ని గింజల్ని తీసేసుకున్నాను నేనైతే. చాక్ తోటి తీసినా ఈజీగా వస్తాయి, లేదంటే ఇలా చేతితోటి తీసేసినా ఈజీగా వస్తాయి. నేను ఈ విధంగా అన్ని గింజల్ని తీసేసి ఇప్పుడు ఈ నిమ్మకాయల్ని కొలుచుకోవాలి. మీ దగ్గర ఏది ఉంటే దాంతో కొలుచుకోండి. గ్లాస్తో కానీ గిన్నెతో కానీ దేనితోనైనా కొలుచుకోండి. నేను ఈ దబ్బలు వేయటానికి ఒక ప్లాస్టిక్ డబ్బా తీసుకుంటున్నా. నేను ఒక కప్పు తీసుకుని నిమ్మకాయ దబ్బల్ని కొలుచుకుంటుండా. ఈ విధంగా కప్పుతోటి కొలుచుకొని ఈ డబ్బాలో వేసుకుంటున్నాను. మీరు కావాలంటే గాజు సీసాలైనా వేసుకోవచ్చు, స్టీల్ వాటర్లో మటుకు వేసుకోకూడదు. ఇలా నిండా కొలుచుకోవాలి. నిమ్మకాయల్ని సంవత్సరం అంతా ఎలా స్టోర్ చేయాలనేది వీడియో చేసి పెట్టిన, దాని లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తే మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. అలా స్టోర్ చేసుకున్నాం అనుకో, మనకు అన్ సీజన్లో నిమ్మకాయలు చాలా బాగా ఉపయోగపడతాయి. నాకు ఇరవై ఐదు నిమ్మకాయలకి నాలుగు కప్పులు అయినాయి. ఇదే కప్పుతోటి ఉప్పు కూడా కొలుచుకోవాలి. మనం ముందుగా ఎండలో పెట్టుకున్న ఉప్పును తీసుకొని ఈ కప్పుతోటే కొలుచుకోవాలి. నాలుగు కప్పులు నిమ్మకాయ ఉప్పులకి ఒక కప్పు ఉప్పు వేసుకుంటున్నా. ఇది కరెక్ట్గా సరిపోతుంది. ఒకవేళ ఇన్ కేస్ మీకు ఏమన్నా తక్కువ అనుకుంటే మూడో రోజు అలా కలిపినప్పుడు వేసుకోవచ్చు. నేను చెప్పిన కొలతల ప్రకారం అయితే కరెక్ట్గా ఉప్పు సరిపోతుంది. ఈ విధంగా నిండా ఉప్పు వేసుకొని ఈ ముక్కలకి పట్టేలాగా కలుపుకోవాలి. స్పూన్తోనైనా కలుపుకోవచ్చు, లేదంటే ముక్కలకి ఇలా టాస్క్ చేసినట్టు కింద మీదకి కలిపితే ముక్కలకంతా ఉప్పు బాగా పడుతుంది. ఈ విధంగా ఉప్పు అంతా పట్టినాక ఇందులో ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని ఈ పసుపు అంతా ముక్కలకి పట్టేలాగా ఇంకొకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కిందికి మీదికి కలుపుతూ ఉండాలి. చిన్న డబ్బా కాబట్టి ఇలా కలుపుతుంటే ముక్కలు కింద పడతాయేమో అనిపించింది. అలా కింద పడకుండా ఉండడం కోసం నేను ఒక ప్లేట్ పెట్టి ఇలా కలుపుతున్నా. కింద ఒకవేళ ఏమన్నా ముక్కలు పడినా తీసి వేసుకోవటానికి బాగుంటుంది. మీరు కావాలంటే స్పూన్తో అయినా కలుపుకోవచ్చు. అలా కలుపుకోవడం కంటే కూడా ఈ విధంగా టాస్క్ లాగా చేసి కలుపుకుంటే ముక్కలకి బాగా పడుతుంది, బాగుంటుంది. ఈ విధంగా బాగా కలుపుకున్నాక మనం ముందుగా తీసుకున్న నిమ్మకాయ రసం కూడా వేసుకొని ఇంకొకసారి బాగా కలుపుకోవాలి. ఈ రసం వేసుకొని నిమ్మకాయ ఉప్పుల్ని ఇంకొకసారి బాగా కలుపుకోవాలి. ఇది ఎంత ఎక్కువ రోజులు ఊరబెట్టుకుంటే అంత బాగుంటుంది. కొంతమంది పది రోజులు ఊరబెట్టుకుంటారు, కొంతమంది ఇరవై రోజులు కూడా ఊరబెట్టుకుంటారు. ఎంత ఎక్కువ ఊరితే అంత బాగుంటుంది. ప్రతిరోజు రోజుకి రెండు లేదా మూడు సార్లు కలుపుకుంటుండాలి. ఇలా కలుపుకోవటం వల్ల ఉప్పు బాగా కరుగుతుంది, ముక్కలు కూడా బాగా ఉంటాయి. ఈ విధంగా కలుపుకొని నేను మూత పెట్టుకుంటున్నాను. ఇలా ప్లాస్టిక్ డబ్బాలో లేదా గాజు సీసాలోనే ఇలా స్టోర్ చేసుకోవాలి. స్టీల్ వాటిలో ఎట్టి పరిస్థితుల్లోనూ స్టోర్ చేసుకోకూడదు. అలా స్టోర్ చేసుకుంటే ఆ ఉప్పుకి స్టీల్ అంతా పాడైపోతుంది. నేను రెండో రోజు మూత తీసి చూపిస్తున్నా. ముక్కలకి రసం అంతా బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా రోజు రెండు మూడు సార్లు కలుపుకుంటూ ఉండాలి. ఈ విధంగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. ప్రతిరోజు ఇదే విధంగా కలుపుతూ ఉండాలి. నేను ఇలా కలుపుకుంటున్నాను. వారం రోజుల తర్వాత చూపిస్తున్నా. చూడండి, గుజ్జు కూడా కాస్త తిక్కుగా అయింది, ముక్క కూడా మెత్తగా అయింది. ఈ విధంగా ముక్కలు కలుపుకుంటూ ఊరబెట్టుకోవాలి. ఎక్కువ రోజులు ఊరబెట్టుకోవటం వల్ల ముక్క మెత్తగా బాగుంటుంది. వారం రోజుల తర్వాత ఈ ముక్క ఎండ పెట్టుకోవాలి. డైరెక్ట్ స్టీల్ ప్లేట్లో ఎండ పెట్టకూడదు కాబట్టి ఇలా ప్లాస్టిక్ కవర్ పెట్టేసుకుని దాని మీద ముక్కలు వేసుకుని ఎండ పెట్టుకుంటున్నా. మీరు కావాలంటే ముక్కలు ఉండే రసం అంతా పిండైన ముక్కలు తీసుకోవచ్చు. నేనైతే గుజ్జుతో సహా ముక్కలను వేసుకుంటుండే. ఈ విధంగా ముక్కలన్నీ ప్లేట్లో వేసుకొని ఎండలో ఆరబెట్టుకోవాలి. ఎండ బాగున్న రోజైతే ఒక్కరోజు ఎండబెట్టుకుంటే సరిపోతుంది. ముక్కలతో పాటు గుజ్జు ఎక్కువగా వస్తుందని ఈ విధంగా కాస్త ప్రెస్ చేసి ముక్కల్ని తీసుకుంటున్నా. అన్నీ ఈ విధంగా ముక్కల్ని ప్లేట్లోకి తీసుకుని ఎండలో పెట్టుకోవాలి. మీరు ఈ ముక్కల్ని మూడో రోజు ఐదో రోజు ఇలా ఎండలో పెట్టుకుంటే ముక్క మెత్తగా కాకుండా చేదు చేదుగా ఉంటుంది, అప్పుడు బాగా అనిపించదు. వీలైనంత వరకు వారం పది రోజులు ఇలా ముక్కల్ని ఊరపెట్టుకోవాలి. ముక్కల్ని ఎండలో పెట్టుకోవాలి. అలాగే గుజ్జు కూడా ఎండలో పెట్టుకోవాలి. నేను ఐదారు గంటలు మాత్రమే ఎండలో పెట్టుకున్నా. ఈ విధంగా కాస్త వాడినట్టు ముక్కలు అయినవి, గుజ్జు కూడా కాస్త తక్కువ అయింది. ఈ విధంగా ముక్కలు ఎండితే సరిపోతుంది. మరి డ్రైగా ఎండ పెట్టుకోకూడదు. ఇలా పైన డ్రై అయినట్టు ఆరబెట్టుకుంటే సరిపోతుంది. ఇలా ఆరబెట్టుకున్న ముక్కల్ని మళ్ళీ గుజ్జులో వేసుకొని కలుపుకోవాలి. నేను ఈ విధంగా గుజ్జులో వేసుకొని కలుపుకుంటున్నాను. నేను ఎక్కువ గుజ్జుతో తీసుకున్నా కాబట్టి అడుగున కాస్త గుజ్జు అలానే ఉంది. ముక్కల్లో తేమ ఆరిపోతే సరిపోతుంది. మరి ముక్కలు ఎక్కువ డ్రై అవనవసరం లేదు. ఈ విధంగా అన్ని బౌల్లో వేసుకొని కలుపుకోవాలి. ఇలా నిమ్మకాయ ఊరగాయ పెట్టుకున్నామనుకో ఎన్ని సంవత్సరాలైనా పాడైపోకుండా ఉంటుంది. ఇది ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోని అవసరం లేదు. బయటే ఉన్న ఎన్ని సంవత్సరాలైనా పాడైపోదు. ఈ విధంగా ముక్కలకి గుజ్జు పట్టేలాగా కలుపుకోవాలి. అంత పచ్చడికి ఒకేసారి పోపు పెట్టుకోకుండా కొద్ది కొద్దిగా పచ్చడికి పోపు పెట్టుకుంటే బాగుంటుంది. ఇందులో నేను సగం తీసి ఇలా గాజు సీసాలో స్టోర్ చేసుకుంటున్నా. స్టోర్ చేసేటప్పుడు ఎప్పుడైనా గాజు సీసాలో పెట్టుకుంటే తాజాగా ఉంటుంది. మిగిలిన పచ్చడికి పోపు పెట్టుకుందాము. ఎక్కువ క్వాంటిటీలో నిమ్మకాయ పచ్చడి పెట్టుకుంటే ఇలా కొద్ది కొద్ది పచ్చడికి పోపు పెట్టుకుంటేనే బాగుంటుంది. అంతా ఒక్కసారి పోపు పెట్టుకోవడం కంటే కూడా. ఈ పచ్చడికి సరిపడమైన ముప్పావు కప్పు పల్లి నూనె తీసుకుంటున్నా. నిమ్మకాయ పచ్చడికి నూనె ఎక్కువ పట్టదు. ఇందులో ఒక టీ స్పూన్ ఆవాలు వేసుకోవాలి, ఒక ఏడు ఎనిమిది ఎండుమిర్చి వేసుకోవాలి, నాలుగైదు రెమ్మల కరివేపాకు వేసుకోవాలి. ఇందులో వేరే ఏ పోపు దినుసులు వేసుకోని అవసరం లేదు. కొంతమంది కరివేపాకు ఎండుమిర్చి కూడా వేసుకోరు. పచ్చట్లు అవి ఉంటే బాగుంటాయని నేను వేసుకుంటున్నా. ఇందులో కంపల్సరిగా ఇంగువ వేసుకోవాలి. ఒక టీ స్పూన్ ఇంగువ వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని పోపుని చల్లారి పెట్టుకోవాలి. కొంతమంది వట్టి ఇంగువ ఆయిల్ వేసే పోపు పెట్టుకుంటారు, కానీ ఇలా వేసి పెట్టుకోండి, పోపు చాలా బాగుంటుంది. పూర్తిగా చల్లారినాక నిమ్మకాయ దబ్బలు వేసుకొని కలుపుకోవాలి. ఇందులోనే సరిపడమైన కారం ఒక హాఫ్ కప్పు వరకు వేసుకుంటున్నా. ఆవాలు మెంతులు ఫ్రై చేసుకొని పొడి చేసుకున్న పొడిని ఒక టీ స్పూన్ ఆవాల పొడి, హాఫ్ టీ స్పూన్ మెంతుల పొడి వేసుకొని బాగా కలుపుకుంటున్నా. ఈ పొడి వేయటం వల్ల పచ్చడి బాగుంటుంది. ఈ విధంగా కారం అంతా కలిసేలాగా పచ్చట్లో కలుపుకోవాలి. ఎండతో పని లేకుండా టమాటా పచ్చడి ఎలా చేయాలో ఆల్రెడీ మన ఛానల్లో ఉంది. దాని లింక్ డిస్క్రిప్షన్ ఇస్తే మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. నాకు కాస్త కారం తక్కువ అనిపించింది, అందుకే ఇంకొక స్పూన్ కారం వేసుకుంటున్నా. టేస్ట్ చూసుకొని కారం అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఈ విధంగా బాగా కలుపుకున్నాక ఈ పచ్చడి పెరుగన్నంతో తింటే చాలా బాగుంటుంది. అలాగే నోరు చప్పగా ఉన్నప్పుడు ఈ నిమ్మకాయ పచ్చడి తింటే నోటికి చాలా బాగా అనిపిస్తుంది. పుల్ల పుల్లంగా కారంగా బాగా ఉంటుంది. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. మీకు ఎలా అనిపించిందో కూడా నాకు కామెంట్ చేయండి. పచ్చడిని మీరు కావాలంటే ఇదే ప్లాస్టిక్ డబ్బాలో పెట్టి స్టోర్ చేసుకోవచ్చు, లేదంటే గాజు సీసాలో స్టోర్ చేసుకోండి. నేనైతే గాజు సీసాలో పెట్టి స్టోర్ చేసుకుంటున్నా. చెప్పాను కదా, గాజు సీసాలో ఎక్కువ రోజులు స్టోర్ ఉంటుంది, బాగుంటుంది. ఇది ఫ్రిడ్జ్లో కూడా పెట్టనవసరం లేదు. బయటే ఉన్న ఎన్ని సంవత్సరాలైనా పాడైపోదు.
వేసవి కాలం అంటేనే పచ్చళ్ళ కాలము. నేను అలాగే కొత్తిమీర నిల్వ పచ్చడి కూడా చేశాను. దాని లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తా, మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. ఇలా అంతా సీసాలకు పెట్టుకున్న ఇంకాస్త మిగిలితే బౌల్లోకి తీసుకున్న. మనం ఏ పచ్చళ్ళైనా వాడేటప్పుడు చేతులకి స్పూన్లకి తేమ లేకుండా ఉండేలాగా చూసుకోవాలి. అలా వాడుకుంటే ఏ పచ్చళ్ళైనా ఎక్కువ రోజు పాడైపోకుండా బూజు పట్టకుండా బాగా ఉంటాయి. కారం కలిపిన పచ్చడితో పాటు ముందు తీసిన ఉప్పు నిమ్మకాయలను కూడా చూపిస్తున్నాను. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్స్ పెట్టండి. వీడియో నచ్చితే నా టార్గెట్ రీచ్ అయ్యేలాగా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్లుని యాక్టివేషన్ చేసుకోండి. నేను ఏ వీడియో చేసినా నోటిఫికేషన్ ద్వారా మీకు ముందే అందుద్ది. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. Thank you watching for video.